మిత్రులు అడుగుతున్నారు, వీర్యం మింగితే ప్రెగ్నెన్సీ వస్తుందా అని. వీర్యం మింగినా, వీర్యం చెవిలో పోసినా, ముక్కులో పోసినా ప్రెగ్నెన్సీ రాదు. ఒక ఇన్సిడెంట్ గురించి చెప్తాను. ఒక ఎల్డర్లీ పర్సన్ ఒక యంగ్ అమ్మాయిని రేప్ చేయడానికి ప్రయత్నం చేశాడు. అమ్మాయి అండర్వేర్ కూడా అతను తీయలేకపోయాడు. ఈ లోపలే అతను నీరు కార్చుకొని ఆ అండర్వేర్ మీద ఆ సెమెన్ డ్రాప్స్ పడినవి. తర్వాత అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. హైమన్ కూడా ఇంటాక్టే ఉంది. అతను బుక్ అయిపోయాడు. అతనికి పనిష్మెంట్ వగేరా జరిగింది. ఈ ఇన్సిడెంట్లో ఇలా ఎలా జరిగింది, అతను శృంగారం కూడా చేయలేదు కదా అని మీరు అనుకోవచ్చు. సెమెన్లో స్పర్మ్స్ ఉంటాయి. ఆ స్పర్మ్స్ అమ్మాయి కింద హెయిర్ దగ్గర పడి ఆ హెయిర్కు హెయిర్కు ఇలా ఇలా స్లోగా మూవ్ అయికుంటూ లోపల దాకా వెళ్ళింది. సో అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని నోట్లో అమ్మాయి ఎస్పెషల్గా మింగితే ప్రెగ్నెన్సీ రాదు. అదొక చిన్నపాటి ప్రోటీన్, ఎగ్లో బయట వైట్ ఉంటుంది, అది ప్రోటీన్. దాంట్లో చిన్న ముక్క, ఓ మిల్లీగ్రాము, రెండు మిల్లీగ్రాములు, ఐదు మిల్లీగ్రాములు చిన్న ముక్క మీరు మింగారనుకోండి, ఏమవుతుంది? ఏమీ కాదు. ఇది కూడా అంతే, సెమెన్లో వచ్చే ప్రోటీన్ చాలా చాలా తక్కువది. సెమెన్ మింగడం వల్ల రాదు. సెమెన్ చెవిలో వేసినా ప్రెగ్నెన్సీ రాదు. బొడ్డులో వేసినా సెమెన్ ప్రెగ్నెన్సీ రాదు. కొంతమంది అనుకుంటారు బొడ్డులో వేస్తే ప్రెగ్నెన్సీ వస్తుందేమో అని. సో ఇవన్నీ పూర్వకాలంలో ఉండేవి. ఈ మధ్యకాలంలో అందరూ పోర్నో చూస్తున్నారు, అందరికీ నాలెడ్జ్ చాలా ఉంటుంది. శృంగారం అంటే ఏంటి అనేది మనం చెప్పక్కర్లేదు. ఓన్లీ థింగ్ is scientific అవగాహన లేకపోతే హెచ్ఐవి లాంటి వ్యాధులు వస్తాయి కనుక కండోమ్ లాంటివి వాడుకోవాలి. కండోమ్ అనేది ఈ పెనిస్ మెత్తగా ఉంటే అది నిలవదు. అది హార్డ్గా ఉన్నప్పుడే కండోమ్ దీని మీదకి ఎక్కుతుంది. శృంగారం చేస్తున్నప్పుడు అంగం మెత్తబడగానే కండోమ్ కూడా లూజ్ అయిపోయి వాళ్ళ అమ్మాయికి ఉన్న సీక్రెషన్స్ అబ్బాయికి, అబ్బాయి సీక్రెషన్స్ అమ్మాయికి ఎక్స్చేంజ్ అవుతాయి. కనుక condom is not a hundred percent security, కొంత సెక్యూరిటీ ఇస్తుంది. కండోమ్ మీదనే డిపెండ్ అయి చేద్దాం అనుకునే వాళ్ళు వాళ్ళకి ఇజాక్యులేషన్ వస్తుంది అని అనుకోగానే ఒకసారి ఫ్లూయిడ్ వస్తూ ఉంటే అంగం మెత్తబడిపోతుంది కనుక ఇమ్మీడియట్గా బయటికి తీసేయాలి. అప్పుడు అంగం మెత్తబడ్డా కూడా ఆ కండోమ్ నుంచి, కండోమ్ బయట నుంచి ఉన్నటువంటి సీక్రెషన్స్ ఎక్స్చేంజ్ తక్కువ ఉంటుంది. ఎనీహో నోట్లో పెట్టడం మంచిది కాదు, అలాగే ఏనస్లో పెట్టడం కూడా మంచిది కాదు, పార్టీలో పెట్టడం కూడా మంచిది కాదు. కానీ ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క రకమైనటువంటి సంతృప్తి ఉంటుంది కనుక మీ మీ పార్ట్నర్ను వాళ్ళకి ఇష్టాలు ఆ ఇష్టాలు కనుక్కొని మీరు చేయొచ్చు. కొన్ని కండోమ్స్ వచ్చే అవి నోట్లో పెట్టడానికి వీలుగా ఉండేవి. అదర్వైజ్ ఇప్పుడు గవర్నమెంట్ సప్లై ఉన్నటువంటి వైట్ కండోమ్స్ కొంత స్మెల్ ఉంటుంది, దానికి లేటెక్స్ ఉంటుంది, లేదా దానికి బయట లూబ్రికెంట్ ఉంటుంది. సో అవి కాకుండా మీరు మార్కెట్లో కొన్ని రకరకాలైనటువంటి స్మెల్తో కూడినవి, టేస్ట్తో కూడిన కండోమ్స్ ఉన్నాయి. ఆ కండోమ్ పెట్టుకుని ఓరల్ సెక్స్ చేసినా నష్టం లేదు. అన్లెస్ అమ్మాయికి ఏమైనా నోట్లో పుళ్ళు ఉండి ఏమైనా ఉంటే, లేదా అబ్బాయికి హెచ్ఐవి లాంటి వ్యాధి ఉంటే అమ్మాయి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. But it's a rare thing. In general వాళ్ళ వాళ్ళ కల్చర్ని బట్టి సామాన్యంగా మన ఇండియన్ అమ్మాయిలకు అది ఇష్టపడరు, దాని స్మెల్ కూడా పెద్దగా ఇష్టపడరు.
యూజువల్గా పార్న్ ఇవన్నీ కూడా ఫారిన్ ఆర్టిస్టులు ఉంటారు, వెస్టర్న్ ఆర్టిస్టులు ఉంటారు. వాళ్ళు they wanted to show as if it is ఒక పెద్ద ఫైర్ ఇంజన్ వాడి ఫైర్ వాటర్ లాగానే వాడు ఇలా పెట్టేసి కొన్ని మీటర్ల దూరం పడ్డట్టు మనకు చూపెడతారు. ఇవన్నీ కూడా కొన్ని కెమెరా ట్రిక్స్ ఉంటాయి. కొంత ఎక్సర్సైజ్ చేస్తే కూడా రావచ్చు. అంత స్పీడ్గా అంత ఫౌంటైన్ లాగా సెమెన్ రావాల్సిన అవసరం ఏమి లేదు. సో వాళ్ళు జనాల్ని ఒక రకంగా మోసం చేస్తున్నారు వాళ్ళ కెమెరా ట్రిక్స్ తోటి. దాంతో ఓ చాలా దూరంలో నుంచి కూడా వెళ్ళి కొన్ని మీటర్ల దూరంలో వెళ్ళి పడుతున్నట్టు కూడా చూపెడతారు. అంత చేయక్కర్లేదు. టచ్లో ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. దానికన్నా ముందు మనస్సును ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. జోకులు వేసుకోవాలి, నవ్వుకోవాలి. అమ్మాయి జోక్ వేయాలి, అబ్బాయి కూడా జోక్ వేయాలి. దాం దాంట్లో ఒక పోర్షను ఇంటిమేసీ. ఇంటిమేసీ అనేది మన తెలుగు వాళ్ళ భోజనంలో ఒక స్వీట్ లాంటిది. పప్పు ఉంటుంది, కూర ఉంటుంది, ఆవకాయ ఉంటుంది, పెరుగు ఉంటుంది, స్వీట్ కూడా ఉండొచ్చు. సో మొత్తం స్వీటే తింటాం అనుకుంటే వాంతి అవుతుంది. సో మొత్తం ఆవకాయ తింటే నాలుక మాడుతుంది. జీవితంలో ఎస్పెషల్లీ ఇద్దరు పార్ట్నర్స్ మధ్యలో ఉండాల్సినటువంటి అట్రాక్షను, ఫిజికల్ ఇంటిమేసీ కన్నా ముఖ్యంగా సైకలాజికల్ ఇంటిమేసీ, ఇద్దరు కలిసి డిస్కస్ చేసుకోవడం, జోక్ వేసుకోవడం, నవ్వుకోవడం, ఇవన్నీ చేసిన తర్వాత ఫిజికల్ ఇంటిమేసీ కూడా ఇంపార్టెంటే. స్వీట్ కూడా అవసరమే, కానీ మిగతా పప్పు, కూర, పెరుగు ఇవన్నీ కూడా భోజనానికి అవసరమే. అలాగే జీవితంలో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇవన్నీ ఉండి దీంతో పాటు అడిషనల్గా ఇంటిమేసీ కూడా ఉంటే that's a go great thing. కనీసం వారానికి రెండు సార్లు అయినా ఇంటిమేట్ అవ్వడం అనేది ముఖ్యం.